అంతేకాకుండా మొన్న 6 నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక సీనియర్ నాయకుడు, 75 సంవత్సరాల వయసు, అంత లెజెండరీ పర్సనాలిటీ, 3 సార్లు ముఖ్యమంత్రిగా, 3 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా, దేశ రాజకీయాల్లోనే ఒక కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అర్ధరాత్రి ఎటువంటి కారణం లేకుండా, కనీసం అరెస్టు వారెంట్ లేకుండా, సమాచారం లేకుండా అతి అమానుషంగా, దారుణంగా ఆయన ఒక క్రిమినల్ లాగా అరెస్ట్ చేసిన తీరు ప్రజలు మర్చిపోలేకపోయారు. వీటన్నిటి రిఫ్లెక్షనే ఈరోజు ఫలితాల్లో చూపించింది. మరి నేనైతే ఒకటి అనుకుంటా ఉన్నాను, 11 ఎమ్మెల్యేలతోటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారని నేను అనుకోవట్లా. ఆయన యాటిట్యూడ్కి, ఆయన వ్యక్తిత్వానికి ఎవరినో ఆ పార్టీ లీడర్గా పెడతారు. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాలా ఆ పార్టీకి. అది సెకండ్ లార్జెస్ట్ పార్టీగా కూడా జనసేన పార్టీ వచ్చింది. Telugu Desam party major single largest party అయితే సెకండ్ లార్జెస్ట్ పార్టీ జనసేన ఉంది 21 సీట్లతో. కేవలం 11 సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అగమ్యగోచరంగా, నేను ఆయన ప్రెస్ మీట్లో కూడా చూసాం, ఆయన బాధ వర్ణాతీతంగా ఉంది. ఇప్పుడు కూడా ఆయన నేను అన్ని చేశాను, నేను ఆడపడుచులు చేశాను, వృద్ధులకు చేశాను, రైతులకు చేశాను, బీసీలకు చేశాను, ఎంత చేసినా కూడా ఏమైపోయిందో నాకు అర్థం కాలేదని బాధపడుతున్నాడు తప్ప ఆయన చేసిన తప్పేంటి, ఎందుకు ప్రజలు ఎంత ఒక దాన్ని మించి లక్షలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ ఓటేయాలని ఒక ఆతృత, తపన కనిపించింది. అంతేకాదు, మొన్న పోలింగ్ రోజు నేను పొద్దున్నే బూత్కి వెళ్ళి ఓటేయాలని చెప్పి ఎంవీపీ కాలనీలో వెళ్తే 7 గంటలకు వెళ్తే అప్పటికే దాదాపు 300 మంది పైగా వ్యక్తులు లైన్లో ఉన్నారు, క్యూల్లో. అంటే 6 గంటలకు వచ్చి ఉంటారు. అంత పెద్ద ఎత్తున వచ్చి ఆ కసిగా ఓట్లేసిన తీరు చూసి ఆ రోజు అనుకున్నాం, ఇది ల్యాండ్ స్లైడ్ విక్టరీ కూటమికి రాబోతా ఉందని చెప్పి. అనుకున్నట్టుగానే మొత్తం అభ్యర్థులందరూ కూడా ఘన విజయం సాధించారు. మరి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి పార్టీ అయితే 21 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే 21 మంది ఎమ్మెల్యేలు కూడా భారీ మెజారిటీ గెలిచారు. అలాగే 2 ఎంపీలు పోటీ చేస్తే 2 ఎంపీలు కూడా గెలిచారు. అంటే 100% స్ట్రైక్ రేటుతో దేశంలోనే ఒక రికార్డు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సృష్టించారు. దాంతోపాటు తెలుగుదేశం కూడా కేవలం ఒక 9 అంటే 9 మంది క్యాండిడేట్లు మొత్తం ఓడిపోవడం జరిగింది. మొత్తం 8 ఉమ్మడి జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, తూర్పు, పశ్చిమ, అలాగే అనంతపూరు, నెల్లూరు, కృష్ణా, ఇట్లా కొన్ని జిల్లాలకు జిల్లాలు కంప్లీట్గా స్వైప్ అవుట్ అయిపోయింది మొత్తం వైఎస్ఆర్ పార్టీ. ఎక్కడ కూడా ఆ ఖాతా తెరవల బోణీ లేదు. అటువంటి పరిస్థితులు వచ్చినాయంటే దానికి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల ప్రజలు ఎంత విసుగు వేశారో అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు మేము నిన్న కూడా చెప్పాం, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు లాంటి ఒక సీనియర్ వ్యక్తిని ఆ విధంగా వ్యక్తిగతంగా ఆయన్ని అవమానపరిచిన రీతిలో ఆయన ఆ అసెంబ్లీ నుంచి బయటకు వస్తూ ఆయన చేసిన శపథం అందరికి గుర్తుంది. ఇది కౌరవ సభలా చేశారు, దీన్ని మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడతానని చెప్పని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు శపథం చేయటం, చేసిన మాదిరిగానే కూడా ఆయన ఈరోజు ఒక హుందాగా రాష్ట్రంలో కనీ విని ఎరుగని రీతిలో భారీ మెజారిటీ, ఒక సునామీ, ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ తోటి ఈరోజు మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు.
ప్రత్యేకించి భీమిలికి సంబంధించిన అంశాలు ఏ అయితే పంచగ్రామాలు కావచ్చు, బీఆర్టీఎస్ కావచ్చు, ఇతర సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దాని మీద ప్రయారిటీ పెట్టుకొని వాటిలన్నీ కూడా పరిష్కారం చేస్తానని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని చెప్పి మీకు మనం చేస్తాం. Thank you.